మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Bhadradri Kothagudem జిల్లాలో దారుణం జరిగింది. యువతి ప్రాణం తీశాయి పెళ్లి చూపులు. గుడికి వెళదామని నమ్మించి ఓయో రూమ్కి తీసుకెళ్లాడు. శారీరకంగా లోబరుచుకున్నాడు కాబోయే భర్త. వేధింపులు భరించలేక యువతి ఆత్మహత్యకు పాల్పడింది. ఒంటిపై గాయాలతో కుటుంబీకులకు అనుమానం వచ్చింది. యువకుడిపై కేసు నమోదు చేశారు పోలీసులు, దర్యాప్తు చేస్తున్నారు. అసలు రోజు రోజుకి అఘాయిత్యాలు, నేరాలు అనేవి చాలా భయపెడుతున్నాయి. ఎక్కడ చూసినా ఇలాంటివే కనిపిస్తున్నాయి. పెళ్లి పేరుతో జరుగుతున్న వేధింపులు, ఆ తర్వాత చోటు చేసుకుంటున్న విషాదాలు చూస్తుంటే నిజంగా ఈ సమాజంలో ఇలాంటి దరిద్రులు ఇంకా ఉన్నారా అనిపిస్తుంది. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ఒక సంఘటన దీనికి నిదర్శనం. పెళ్లి చూపుల పేరుతో జరిగిన పరిచయం ఒక యువతి ప్రాణాలు తీసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం వెంకటయ్య తండాకు చెందిన తుల్లిక శ్రీకి లక్ష్మీదేవిపల్లి మండలం సీతారాంపురానికి చెందిన బిచ్చాతో 3 నెలల క్రితం పెళ్లి చూపులయ్యాయి. ఇద్దరు ఇష్టపడటంతో వారి కుటుంబాలు కూడా నిశ్చితార్థానికి రెడీ అయ్యారు. నిశ్చితార్థానికి ముందే అంతా విషాదంగా మారింది. గుడికి వెళదామని బిచ్చా కోరడంతో తుల్లిక శ్రీ కుటుంబ సభ్యులు ఏమాత్రం ఆలోచించకుండా అంగీకరించారు. కాబోయే అల్లుడే కదా, ఎలాగో పెళ్ళవుతుంది కదా, ఆ నమ్మకంతో కాబోయే అల్లుడని చెప్పి పంపిస్తే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేశాడు. ఆ యువతి జీవితాన్ని నాశనం చేశాడు. తుల్లికను గుడికి తీసుకెళ్తానని చెప్పి భద్రాచలం తీసుకెళ్లాడు బిచ్చ. ఆమెను ఒక ఓయో రూమ్కి తీసుకెళ్లాడు. ఇద్దరం ఎలాగో పెళ్లి చేసుకుంటున్నాం, ఇద్దరం ఎలాగో కలిసే బతికేది అని నమ్మించాడు. బలవంతంగా శారీరకంగా లోబరుచుకునే ప్రయత్నం చేశాడు. ఆమె మొదట నిరాకరించింది. ఇలా ఇది కరెక్ట్ కాదు, మనం ఇలా ప్రైవేటుగా ఉండొద్దు అని చెప్పింది. ఎలాగో ఒక మంత్లో మనం పెళ్లి చేసుకోబోతున్నాం, మనం కలవబోతున్నాం, కలిసి జీవితం కొనసాగబోతోంది, ఇంకెందుకు భయం అని ఒత్తిడి చేశాడు. ఒత్తిడి చేసి శారీరకంగా ఆ ఓయో రూమ్లోనే వాడుకున్న పరిస్థితి ఉంది. భద్రాచలం నుంచి తిరిగి వచ్చినటువంటి కొద్ది రోజులకే తుల్లిక శ్రీని ఇక అనుమానించడం మొదలుపెట్టాడు. ఆ బిచ్చ అనేవాడు అనుమానించడం మొదలుపెట్టాడు. నేను పిలవగానే నువ్వు భద్రాచలం వచ్చావు, నేను పిలవగానే ఓయో రూమ్కి వచ్చావు, నువ్వు ఇంతకుముందు కూడా ఇలా చేయలేదని గ్యారంటీ ఏంటి? ఇంతకుముందు నువ్వు ఇంకా ఎంతమందితో ఈ విధంగా బయటకు వెళ్ళలేదని గ్యారంటీ ఏంటి? తనే బలవంత పెట్టాడు, తనే గుడికి తీసుకెళ్తానని చెప్పాడు, గుడికి తీసుకెళ్లకుండా ఓయో రూమ్కి తీసుకెళ్ళాడు.
ఇప్పుడు పూర్తిగా పని అయిపోయిన తర్వాత, శారీరకంగా ఆ పాపని లోబర్చుకున్న తర్వాత తుల్లికశ్రీని ఇప్పుడు మాట మార్చేశాడు, ప్లేటు ఫిరాయించేశాడు, ముఖం చాటేశాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోను, నాకు నువ్వు వద్దు, నువ్వు ఇప్పుడే ఈ విధంగా ఉంటే నువ్వు గతంలో ఏం చేసుంటావు, ఎంతమందితో వెళ్ళుంటావు అంటూ ఈ విధంగా మానసికంగా వేధింపులకు గురి చేశాడు బిచ్చా అనే వెధవ. భద్రాచలం గుడికి వెళ్ళొచ్చాక అతని ప్రవర్తనలో పూర్తిగా మార్పు వచ్చేసింది. తుల్లికశ్రీని ప్రతిరోజు కూడా ఫోన్ చేసి ఇదే విధంగా వేధింపులకు గురి చేశాడు, మానసిక క్షోభకు గురి చేసేవాడు. నువ్వు నాకు వద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకోనంటూ ఈ విధంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. తుల్లికశ్రీ భరించలేకపోయింది. తుల్లికశ్రీ ఈ మానసిక వేదనను తట్టుకోలేకపోయింది. తీవ్ర మనస్తాపానికి గురైంది. ఈ నెల 13న పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించింది. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించిన ఫలితం లేదు. 5 రోజుల పాటు మృత్యువుతో పోరాడి చివరికి మంగళవారం రోజున తుది శ్వాస విడిచింది. ఈ లోకాలను వదిలేసి వెళ్ళిపోయింది. తుల్లికశ్రీ మృతదేహాన్ని పరిశీలించిన తర్వాత ఆమె కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు. శరీరమంతా పంటితో కొరికినటువంటి ఘాట్లు, గోళ్లతో రక్కినటువంటి గుర్తులు కనిపించాయి. అంటే అక్కడ ఆ బిచ్చ అనే వెధవ ఆ ఓయో రూమ్లోకి తీసుకెళ్లి ఎంత దారుణంగా మానవ మృగంలాగా ప్రవర్తించి ఆమెని శారీరకంగా వాడుకున్న పరిస్థితి ఉంది. ఈ గాయాలన్నీ చూసిన తర్వాత వాళ్ళకి అప్పుడు అర్థమైంది మొత్తం కూడా. అంటే ఈమె ఎందుకు ఆత్మహత్యకు పాల్పడింది, ఎందుకు పురుగుల మందు తాగి జీవితాన్ని వదిలేసుకోవాలని ఎందుకు వచ్చిందంటే, తను పూర్తిగా శరీరాన్ని కాబోయే భర్త కదా అని చెప్పి అతను బలవంత పెడితేనే అర్పించుకున్న తుల్లికశ్రీ ఇక ముఖం చాటేయడంతో నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది, బిచ్చ అనేవాడు నా జీవితాన్ని పూర్తిగా లేకుండా చేశాడని భావించి మనస్తాపానికి గురై ఇక అదే ఆలోచనలో ఉండి నిద్రలేని రాత్రులు గడిపి ఇక నా జీవితం అయిపోయిందంటూ ఆమె ఆత్మహత్యాయత్నం చేసింది. తర్వాత పురుగుల మందు తాగిన తర్వాత 5 రోజుల పాటు మృత్యువుతో పోరాడింది. ఎంత దారుణం చూడండి. తమ కూతురి మరణానికి కారణం ఆ బిచ్చానే, అతడి వేధింపుల వల్లే మా పాప చనిపోయిందంటూ కుటుంబ సభ్యులు ప్రస్తుతం ఆందోళన చేస్తున్నారు. పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం విషయం బయటకు వచ్చింది. అతడు ఓయో రూమ్కి తీసుకెళ్ళింది, ఓయో రూమ్లో చేసింది మొత్తం కూడా నిజమే అని పోలీసులు విచారణ చేస్తుంటే వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. తుల్లికశ్రీ అంతిమ యాత్ర జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా పెద్ద ఎత్తున అక్కడున్న గ్రామస్తులు కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తుల్లికశ్రీ అంతిమ యాత్ర సమయంలో ఏ విధంగా పరిస్థితి ఉందో, ఆ గ్రామంలో ఎంతటి విషాదం నెలకొందో కూడా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఇలాంటి మానవ మృగాల్ని ఏం చేయాలి, ఇలాంటి వెధవల్ని ఏం చేయాలి? నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను, మన ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, ఇక జీవితాంతం మనిద్దరం కలిసి ఉండాలి, ఇప్పుడు కలిస్తే తప్పేంటని చెప్పి కామంతో కళ్ళు మూసుకుపోయి ఒక ప్రైవేట్ లాడ్జ్లోకి, ఓయోకి తీసుకెళ్ళి చాలా అమానుషంగా ప్రవర్తించిన పరిస్థితి. ఎందుకంటే ఆమె శరీరం చూసిన తర్వాత, పోస్ట్ మార్టంలో బయటపడ్డ విషయాలు చూసిన తర్వాత ఆ బిచ్చా అనేవాడు ఎంత దారుణంగా ప్రవర్తించాడనేది కూడా అర్థమవుతుంది. ఇలాంటి మానవ మృగాల్ని, ఇలాంటి కొవ్వు పట్టిన వెధవల్ని ఏం చేయాలి అంటే, తన పని అయిపోయింది కాబట్టి ఇక పెళ్లి నుంచి తప్పించుకుందాం అనుకున్నాడు. ఎస్, ఓయో రూమ్లో కలిసా నీకు అయిపోయింది, తన చాప్టర్ క్లోజ్, ఇంకా వేరే వాళ్ళతో మనం వ్యవహారం నడిపించాలి, ఈ అమ్మాయిని వదిలించుకోవాలి, ఇంకొకళ్ళు చూసుకోవాలి. ఇదే కదా వాడి ఆలోచన ధోరణి, ఇదే కదా వాడి మానసిక స్థితి. సో డెఫినెట్గా అతని మీద చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. బిచ్చాని జైల్లో పెట్టి మేపటం కాదు, అలాంటి వెధవల్ని ఇంకా కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ కుటుంబ సభ్యులు ప్రస్తుతం డిమాండ్ చేస్తున్నారు. కన్న కూతురుని వాళ్ళు కోల్పోయి చాలా బాధలో ఉన్నారు. నిజంగా ఎంగేజ్మెంట్ అయిపోయింది, రేపు పెళ్ళవుతుంది, కూతురు బాగుంటుంది లైఫ్ అని చెప్పి వాళ్ళందరూ భావించారు. కానీ ఇలా అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయి కడుపు కోత మిగులుస్తుంది చెప్పి ఎవరు భావించలా ఆ కుటుంబ సభ్యులు. అంటే అక్కడ పెళ్లి చూపులు అయిపోయాయి, అప్పుడు పరిచయం ఏర్పడింది, కాబోయే భార్యాభర్తలు వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, వాళ్ళు కలిసి అటు గుడికో ఇట్లా సరదాగా వెళ్ళొస్తారు కదా అని చెప్పి అనుకున్నారే తప్పించి, ఇంత దారుణం జరిగిపోతుంది, నా కూతుర్ని ఈ విధంగా అన్యాయం చేస్తాడు, మానసికంగా ఇంత క్షోభకు గురి చేస్తాడని చెప్పి తల్లిదండ్రులు భావించాల. కానీ ఇది నిజంగా ఒక హెచ్చరిక లాంటిది తల్లిదండ్రులకు కూడా. ఎందుకంటే పెళ్లి చూపులు అయిపోయాయి కదా అని చెప్పి వాళ్ళని స్వేచ్ఛగా వదిలేస్తే ఇలాంటి దారుణాలే జరుగుతాయి అనటానికి ఒక నిదర్శనంగా నిలిచింది. అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఘటనలే అట్లా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కొంతమంది మానసిక పరిస్థితి, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ చేష్టలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ప్రవర్తనలు ఏ విధంగా ఉంటున్నది ఇలాంటి ఘటనలే నిదర్శనంగా కనిపిస్తాయి. సో డెఫినెట్గా ఆ మానవ మృగాన్ని, ఆ బిచ్చ అనే వాడిని చాలా కఠినంగా శిక్షించాలనుకుంటున్నారు పోలీసులు. దర్యాప్తులో వాస్తవాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్పందించండి. ఆ బిచ్చ అనేవాడు వాడి పట్ల వాడిని నమ్మింది తుల్లికశ్రీ, వాడిని నమ్మింది కాబట్టే ఓయోకి ఓయోకి వెళ్దామంటే కూడా వెంట నడిచింది. కానీ ఆ నమ్మకాన్ని వాడు వమ్ము చేశాడు కదా. ఇలాంటి వాళ్ళను ఉద్దేశించి మీరు ఏం చెప్తారు? ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష వేస్తే కరెక్టు? నమ్మక ద్రోహం చేశాడు కదా ఆ కుటుంబానికి కూడా, ఏం చెప్తారు? తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.